అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు దుడ్డు రాజ్ కుమార్.
ఏం పని చేస్తారు?
నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అమ్మా.
ఎలా ఉంది ఇప్పుడు మీ పరిస్థితి? పర్లేదా?
ఓకే అమ్మా, పరిస్థితి బాగుంది. వర్కులన్నీ ఖాళీ లేవు అసలు మాకు. పాత ఆగిపోయిన పనులన్నీ మొదలైనవి. కొద్ది కొద్దిగా మేము కుదుట పడుతున్నాం ఆర్థికంగా.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. ఎలా ఉంది పరిపాలన? బాగానే ఉందా?
పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. పని చేసుకునే వాళ్ళకి ముఖ్యంగా నేను ఆ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి పని చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అంత కష్టపడి అంత ముద్ద తినే అవకాశం దొ దొరుకుతుందమ్మా.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? ఇప్పుడు ప్రస్తుతం లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మరియు కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు.
ఓకే.
మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఒకవేళ ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటంటారు?
లెక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం అనేది నా ఉద్దేశం అయితే ఇప్పటికే చాలా లేట్ అయిందండి. దాని నిమిత్తంగా మరి ఏ రకంగా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో అయితే మాకు తెలియదు. లిక్కర్ స్కామ్ అనేది చాలా దారుణంగా జరిగింది సార్. ఇంకోటి ఏంటంటే ప్రతి నాకు మందు అలవాటు లేకపోయినా నా సహోదరులు కానీ నా చుట్టాలు కానీ ఏదన్నా నా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా చేసిన డబ్బుల్లో సగం డబ్బులు మందుకే దారపోసేవాళ్ళు. అది కూడా క్వాలిటీ లేని మందు. ఎంతో కష్టపడి చేసి ఇది చేసుకున్నారు. అది కల్తీ మందు అని చెప్పి వాళ్ళే చెప్పేవాళ్ళు. అంత ముందు మందు తాగితే రోజుకి ఒక కొంత మందు తాగి ఇదయ్యేవాళ్ళు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మందు ఏం మరి ఏం తయారు చేస్తున్నారు ఏంటో తెలియదు కానీ తాగిన వాళ్ళు పిచ్చ పిచ్చగా ప్రవర్తిత్వం మొదలుపెట్టారు. నాతో పది సంవత్సరాల నుంచి పరిచయం అయిన వాళ్ళు కూడా మందు తాగుతూ అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో తాగిన మందు వల్ల ఎంతో పిచ్చ పిచ్చగా ఇదైపోయి పని కూడా మానేసి ఈ రోజున పనిలో ఎంతో టాలెంటెడ్గా ఉన్న పర్సను, పని ఎలా చేయాలో మొత్తం మాకు నేర్పిన పర్సనే ఆ పిచ్చ మందు తాగి ఈ రోజు దేనికి పనికి రాకుండా రోడ్ల మీద తిరుగుతున్నాడండి. దానివల్ల చాలా బాధాకరంగా ఉంది. దాని విషయంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత సీఎంగా తీసుకున్నారు కాబట్టి, ఎందుకంటే ప్రతి విషయంలోనూ ఒక రాష్ట్రంలో ప్రథమ పౌరు పౌరుడిగా ఏది జరిగినా కానీ మొత్తం ఆయనదే బాధ్యత కాబట్టి ఆయన దీనికి బాధ్యత వహించి ఖచ్చితంగా మాత్రం ఇప్పుడు వరకు అరెస్ట్ చేయకుండా ఉండటం అనేది మాకు చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే ఆయన ద్వారా ఎన్నో జీవితాలు కోల్పోయారు, కళ్ళ ముందు ఎంతోమంది పాడైపోయారు, ఎంతో నైపుణ్యత కలిగిన వాళ్ళు ఆ మందు ప్రభావానికి హాస్పిటల్ పాలయ్యారు. డాక్టర్లను అడిగితే కల్తీ మందు తాగడం వల్ల ఇలా అయిందని అన్నారు. తీరా చూస్తే నువ్వు ఇదివరకు మంచి మందే తాగేవాడు కాదు, ఇప్పుడు ఎందుకు కల్తీ మందు తాగుతున్నావు? ఎందుకనంటే ఇదివరకు తాగిన మందే ఇప్పుడు తాగుతున్నాను, సీసా అయితే అదే, మందు మాత్రం మారిపోయింది, అది మేము తెలుసుకునేపాటికి మా జీవితాలే కోల్పోయాను బాబు అని చెప్పి అన్నారండి. చాలా బాధాకరం అండి. నాకు ఈ ఎలక్ట్రికల్ వర్క్లో వృత్తి నాకు నేర్పిన ఒక మేస్త్రి ఈ రోజున పక్షవాతం వచ్చి మంచంలో పడుకున్నాడండి. చాలా బాధాకరంగా ఉంది. దీని విషయంలో మేము డైరెక్ట్గా పలానోళ్ళని అనలేము, ఓట్లేసి గెలిపించుకున్న చేసి చెందారు. కానీ ఎవరిని గెలిపించుకోవాలో ఏంటో తెలియని పరిస్థితుల్లో గత ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఎంతో నష్టపోయారండి. కానీ ఈ ఈసారి ఈ సంవత్సరం నుంచి చాలా హ్యాపీగా ఉన్నాం మేము. మంచి వ్యక్తిని, మన జీవితాలు బాగుపరిచే వ్యక్తిని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపే వ్యక్తిని మనం ఎంచుకున్నందుకు చాలా గర్వపడుతున్నామండి. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పి నా యొక్క వ్యక్తిగతమైన ఉద్దేశం. ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ప్ర ప్రశ్నిస్తున్నామండి.
ఒకవేళ ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ పరిస్థితి ఏంటి అన్నగారు?
సార్, ఆయన అరెస్ట్ చేయకోకుండానే ఆయన పార్టీ పరిస్థితి అగో అదో గమనంగా ఉంది. ఇప్పుడున్న కార్యకర్తలు అంతా కూడా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ వాళ్ళు అధికారంలో లేకపోయినా కానీ రౌడీయిజం అనేది చలాయిస్తూనే ఉన్నారండి. మామూలుగా లేదండి రోడ్డు మీద. ఇది అధికార పార్టీలో ఉన్న వాళ్ళు అధికారం చలాయిస్తున్నారు చేస్తున్నారంటే అది పెద్ద చెప్పుకునే దగ్గ విషయం కాదు. కానీ వాళ్ళ ప్రభుత్వం లేకపోయినా కానీ వైసీపీ ప్రభుత్వ కార్యకర్తలు మొత్తం అందరూ గంజాయికి అలవాటు పడిపోయి, మందుకు అలవాటు పడిపోయి రోడ్ల మీద తిరుగుతూ బళ్ళు కూడా ఎలా డ్రైవ్ చేస్తున్నారేంటో తెలియట్లేదు. వాళ్ళు బాగానే ఉంటారు సార్, పెద్ద పెద్ద బళ్ళు వేసి తిరిగేవాళ్ళు. ప్రజలు అమాయకులు రోడ్ల మీద తిరిగేవాళ్ళు, వాళ్ళకి యాక్సిడెంట్లు అయితే ఏంటి పరిస్థితి? గంజాయి అనే మాత్రం పెంచి పోషించాడు సార్ వైసీపీ ప్రభుత్వంలో. గంజాయి అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇదయ్యింది. ఈ సంవత్సరంలో గంజాయి మీద ఉక్కు పాదం మోపిన ఈ కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలండి. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎమ్మెల్యే బడ్డేటి చంటి గారు ఎలక్షన్స్ అవ్వక ముందు నుంచే యువత గంజాయికి మందుకి బానిసలు అయిపోతున్నారు, అటువంటి వాటికి దూరంగా ఉండండి, దూరంగా ఉండండి అని చెప్పి మమ్మల్ని హెచ్చరిస్తానే ఉన్నారు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పోలీసులు వాళ్ళ ద్వారా నైట్ టైం కూడా డ్రోన్లు ఎగరేస్తూ పోలీసుల్ని కాలేజీల దగ్గర అక్కడెక్కడ సెక్యూరిటీ పెట్టి, ఉమెన్స్ కాలేజీలే కాదు, ఉమెన్స్ స్కూల్సే కాకోకుండా మామూలు బాయ్స్ స్కూల్స్, ఇది ఏ స్కూల్ దగ్గరైనా సరే మార్నింగ్ అసెంబ్లీ జరిగేటప్పుడు, ఈవినింగ్ స్కూల్ వదిలేటప్పుడు, మధ్యాహ్నం కానీ ఎక్కడైనా కానీ మొత్తం పోలీసుల పర్యవేక్షణలో ఉంచి మా ఏలూరు సిటీని ముఖ్యంగా, ఎందుకంటే బయట సిటీలో అనేది చూసేది మీడియాలో అది నిజమవ్వచ్చు అబద్ధం అవ్వచ్చు తెలియదు. మేము ప్రత్యక్షంగా చూసేదంటే మా ఏలూరు సిటీలో మా చుట్టుపక్కల పరిధిలో క్రమశిక్షణతో కూడిన ప్రభుత్వాన్ని మా ఎమ్మెల్యే చంటి గారు నడుపుతున్నారండి.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే ఆర్కే రోజా అనేక రకాల వ్యాఖ్యలు చేస్తూ చంద్రబాబు గారి ప్రభుత్వ పాలన అసలు బాగాలేదు, ప్రజలకు పథకాలు అందనివ్వట్లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే సీఎం అవుతాము, ఒక్కొక్కరు అంతు చూస్తామని ఆర్కే రోజా అనేక రకాల వ్యాఖ్యలు చేస్తుంది. అసలు ఆర్కే రోజాపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మీరు ఆ క్వశ్చన్ అడగడం వేస్ట్ అండి, నేను దానికి సమాధానం చెప్పడం మన టైం వేస్ట్. ఆర్కే రోజా ఎవరండి? ఆడబిడ్డ. ఆడబిడ్డ తగ్గ ప్రవర్తన చేస్తుందా? లేదు. ఒక ఒక ఎమ్మెల్యేగా ఒక ఆడబిడ్డ గెలిచిందంటే ఎంతో గౌరవప్రదంగా మన సమాజంలో ఇది ఇదయిందని ఆనందపడాలండి. కానీ అటువంటి ఆడపిల్లలు కూడా కనకూడదు, అటువంటి మనస్తత్వం గల ఆడపిల్ల మనకి ఇంట్లో కూడా ఉండకూడదు అనే ఇదితో ఉన్నాము. అలాంటిది ఒక స్టేట్లో అలా ఉండి చెప్పి తను అలా మాట్లాడడం అనేది చాలా అసహ్యంగా ఉందండి. ఒక ఆడపిల్లగా పుట్టినందుకైనా సరే, ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక ఆడపిల్లగా పుట్టినందుకైనా సరే ఆమె మాట్లాడే తీరు కానీ ఏదన్నా మొత్తం మార్చుకోవాలి. నాకు ఆ విషయంలో మాట్లాడితే చాలా అసహ్యంగా అనిపిస్తుంది సార్. అసలు ఆమె ఆర్కే రోజా అనే పేరు వింటుంటేనే అదొక రకమైన ఇదవుతుందండి. తన గురించి మనం అడగడం అనవసరం అండి. కానీ ఇటువంటి చీడపురుగుల్ని పెంచి పోషించి ఆ వైసీపీ ప్రభుత్వం ఎంతో అపకీర్తిని కూడగట్టుకుంది. ఇది కరెక్ట్ కాదు సార్. ఇప్పటికైనా సరే తన వైఖరి మార్చుకొని తన మాట తీరు మార్చుకుంటే కనీసం సమాజంలో ఒక మనిషి అయినా లాగైనా సరే గౌరవింపబడుద్దని నా ఉద్దేశం. నేను ఆమెకి ఇచ్చే సలహా ఇది.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే సీఎం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక యాప్ను ప్రవేశపెడుతూ వైసీపీ కార్యకర్తలందరూ అందులో నమోదవ్వండి, అందులో నమోదయ్యి మీ పేరు మీ చిరునామా పెట్టి ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి యొక్క అంతు చూస్తాము, అందులో నమోదయ్యి చెప్పండి అంటున్నారు. పైగా దాంతోపాటు two point O Jagan two point O అన్నట్టు పాదయాత్ర కూడా మొదలు పెడతామంటున్నారు. అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
దీని మీద మాట్లాడడానికి ఏమీ లేదు sir. Jagan two point four O కాదండి, ఫైవ్ పాయింట్ ఓ వచ్చినా కానీ సమాజంలో తను చేసేది ఏం లేదు. తను ఉనికి తెలుసు తెలుపుకోవడానికి రోడ్ల మీద పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని జనాలు కూడా మొత్తం అందరినీ వేసుకుని తిరుగుతున్నారండి. మొన్నటికి మొన్న తన తిరిగిన పాదయాత్రలో మీరు బయటికి రావద్దు, పోలీసు పరంగా మీకు అనుమతి లేదు ఇది అని చెప్పినా కానీ ఆయన ఎంతో గ గర్వంతో గర్వంతో కొట్టుకులాడుతూ వచ్చి ఒక కార్యకర్తను, వాళ్ళ కార్యకర్తనే ఆ కారు కింద పడిపోయి చితికిపోతున్నా కానీ అంత ఇదిగా తనని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. కనీసం పరామర్శించడం కూడా లేదు. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఇచ్చేసి వాళ్ళని ఇచ్చేసారండి. టూ పాయింట్ ఫోర్ కాదండి, ఫోర్ పాయింట్ ఫోర్ వచ్చినా ఫైవ్ పాయింట్ ఫోర్ వచ్చినా సరే చేసేలేదు. ముఖ్యంగా వాళ్ళ పార్టీ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఇరవై తొమ్మిదిలో కాస్త నామరూపాలు లేకుండా పోయే అవకాశాలే ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే పూర్తి వ్యతిరేకత వచ్చింది. వాళ్ళకి ఒక అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఇచ్చారండి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అవమానాలు, దుర్ దుర్మార్గమైన పనులు, వాళ్ళని వీళ్ళని హింసించడమే తప్ప, వాళ్ళ మీద ఇచ్చి వీళ్ళ మీద ఇచ్చేయడమే తప్ప, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు, ప్రజల్ని దోచుకోవడం తప్ప లిక్కర్ స్కామ్లు అని చెప్పి గంజాయి అని చెప్పి ప్రతి విషయాల్లో కూడా వాళ్ళు దోచుకోవడానికే తప్ప వాళ్ళ పార్టీ ఇది లేదండి. తర్వాత కుల మతాలని అడ్డు పెట్టుకొని ఇచ్చేస్తున్నారండి. అది చాలా తప్పు, చాలా రాంగ్ అండి. నువ్వు బతికితే బతకాలి, చచ్చిపోతే చచ్చిపోవాలి. నువ్వు ఒక ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఇచ్చేసి సమాజంలో నువ్వు ఏం చెప్దామని చెప్పి ఇచ్చేసావు. నువ్వు సమాజానికి నువ్వు ఏం చే నేర్పుదామని వచ్చావు. నీ తండ్రి చనిపోతే నువ్వు సంతకాలు పెట్టించుకున్నావు శవాన్ని అక్కడ పెట్టుకొని. నువ్వు నువ్వా ఒక ముఖ్యమంత్రివి. నీ తల్లి నీ చెల్లె నీకు నీకు సక్కర చెట్ల. నా ఇంట్లో నేను ఎంత దుర్మార్గుడైనా సరే నా తల్లి ఎవరేమైనా నన్ను వచ్చేమనంటే నా తల్లి నన్ను ఊరుకోదు. కానీ నువ్వు ముఖ్య ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నీ సొంత చెల్లె నిన్ను అంటంటే మీ అమ్మగారు వచ్చి మీకు ఆమె పశ్చాత్తాపడింది. ఒక సీఎంకి నిన్ను గెలిపించడానికి నీ చెల్లి తల్లి కానీ నీ చెల్లి కానీ ఎంతో నీకు కృషి చేశారు నీ వెనకాల. నీ తల్లి చెల్లికి నువ్వు న్యాయం చేయలేకపోయావు. నీ తల్లే వచ్చి ఆ విజయమ్మే వచ్చి ఏయా తప్పు అయిపోయిందమ్మా, నేను ఆ రోజు నీ వెనకాల తిరిగాను చేశాను, ఈ రోజున నా రాష్ట్రానికి ఏమీ చేయలేకపోతున్నారు వీళ్ళు, వీళ్ళని ప్రశ్నించాలి అని చెప్పేది మీ నీ సొంత కన్న తల్లే అంటే నువ్వెంత దుర్మార్గుడువో, ఒక మనిషికి మనిషిగా కాడ నువ్వు దేనికి పనికిరావని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను.
Thank you.